అయితే ఈయన కూడా ఉన్నారు కదా పోలీస్ క్యారెక్టర్,
పృథ్వీ సార్.
పెళ్లి సందడి.
చాలా దినాల తర్వాత ఆయనను కూడా కలిసి, అంటే ఆయనను ఎందుకు పెట్టాలనిపించింది మరి?
డిఫరెంట్గా ఉంటుంది క్యారెక్టర్ కదా, పోలీస్ క్యారెక్టర్ ఒకటి ఆయన చేసింది.
ఆయన ఎందుకు నాకు బేసిక్గా ఫ్రెష్గా కనిపించాలి సినిమా అనిపించింది. ఇప్పుడు అభిమన్యు గారు కూడా అసలు టిపికల్గా నాకు సెట్లో చూస్తే కూడా భయం అవుతుండే. But when I started talking to him, I understood how fragile and how చాలా చాలా చాలా, like I have very few close friends in industry and he is like one of my well wisher and like brother. మేము ఫుల్ క్లోజ్ అయిపోయిన ఉండే, స్వీట్ హార్ట్ అసలు. అందరూ అనుకుంటారు మనకు బుక్కారెడ్డి అదంతా గుర్తొస్తుంది కదా, అసలు he is like a small kid, అంత మంచి హార్ట్.
అవును అవును. ఇంటంగానే మనము ఎవరైనా రౌడీ గుండెగాళ్ళు యాక్షన్ చేసేటోళ్ళు రియల్లా చాలా ఒట్టిగా సున్నితమైన మనసుకులంట వాళ్ళు, నిజమే కదా?
అవును, ఈయన లైవ్ ఎగ్జాంపుల్.
సూర్యకాంతమ్మ, అప్పట్లో జయప్రకాష్ రెడ్డి కూడా వాళ్ళు ఉట్టి ఫిరికోళ్ళు, మళ్ళా చాలా సెన్సిటివ్, కుందేలు లేక అంతే.
అవును అవును.